వర్షం అనేది నీటి చక్రంలో భాగంగా ఏర్పడుతుంది. సూర్యుని వేడికి నీరు ఆవిరై, మేఘాలుగా మారి, చల్లబడి, వర్షం రూపంలో తిరిగి భూమిపైకి చేరుతుంది. ఇది పంటలకు, నదులకు, చెరువులకు నీటిని అందిస్తుంది. వాన ఎలా కురుస్తుంది? నీటి చక్రం. 1. ఆవిరి అవడం. సూర్యరశ్మి వల్ల నదులు, సముద్రాలు, చెరువులలోని నీరు ఆవిరైపోతుంది. 2. మేఘాలు ఏర్పడటం. ఈ నీటి ఆవిరి పైకి వెళ్లి చల్లబడినప్పుడు చిన్న నీటి బిందువులుగా లేదా మంచు స్ఫటికాలుగా మారి మేఘాలను ఏర్పరుస్తాయి. ఇంకా 3. వర్షం పడటం. మేఘాలలో నీటి బిందువులు పెద్దవిగా, బరువుగా మారినప్పుడు అవి భూమిపై వర్షం రూపంలో పడతాయి. వాన వల్ల ప్రయోజనాలు. వ్యవసాయం. వాన వల్ల పొలాలు, పంటలు పండుతాయి. నీటి వనరులు, నదులు, చెరువులు నిండుతాయి. వాన ఎలా లెక్కించబడుతుంది? 1. వర్షపాతాన్ని మిల్లీమీటర్లు ఎంఎం లేదా సెంటీమీటర్లలో సిఎం కొలుస్తారు. 2. ఒక చదరపు మీటరు స్థలంలో 1 లీటరు నీరు చేరితే అది $1 ఎంఎం వర్షపాతంగా పరిగణించబడుతుంది. ఇంకా 3. ప్రత్యేక పరికరాల సహాయంతో ఎంత వర్షం కురిసిందో లెక్కిస్తారు.